Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకైతే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు శుభవార్త తెలియజేశారు. గతంలో ఉన్నటువంటి ఒక పథకాన్ని మళ్ళీ తిరిగి అమలు చేస్తున్నారు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. అయితే ఆ పథకం ఏమిటి, విద్యార్థులకు సంబంధించిన ఆ పథకం ఏంటో పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించి విదేశీ విద్యా దీవెన పథకం తిరిగి అమలు చేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. యువత విద్యార్థులకు ఉపయోగపడేలా కీలక నిర్ణయం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని ప్రకటించారు. విదేశాల్లో ఉన్నత చదువులు చదువుకోవాలనుకునే విద్యార్థుల కోసం ఈ పథకాలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకువచ్చింది. అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి, విదేశీ విద్యాధారణ పేరుతో టీడీపీ ప్రభుత్వ హయాంలో ఈ పథకాలు అమలయ్యాయి. విదేశాల్లో ఉన్నత చదువులు చదువుకునే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులకు ఈ పథకం కింద ఆర్థిక సాయం అందించేవారు. అయితే 2019 ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వం ఓడిపోవడంతో ఈ పథకాల అమలు ఆగిపోయింది. 2019 ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం నవరత్నాలకు ప్రాధాన్యత ఇవ్వడంతో అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన పథకం అమలు ఆగిపోయింది. అయితే 2022లో అప్పటి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి ఈ పథకాన్ని పునఃప్రారంభించారు. అయితే అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన అని కాకుండా జగనన్న విదేశీ విద్యా దీవెన అంటూ పేరు మార్చి ఈ పథకం అమలు చేశారు. దీంతో అప్పట్లో కొన్ని వర్గాల నుంచి నిరసనలు కూడా వ్యక్తమయ్యాయి. అయితే 2024 ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన టీడీపీ కూటమి ప్రభుత్వం పలు సంక్షేమ పథకాల పేర్లను మార్చిన సంగతి తెలిసిందే. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, జగనన్న విదేశీ విద్యా దీవెన వంటి పేర్లను మార్చింది. గతంలో తాము అమలు చేసిన ప్రభుత్వ పథకాలలో కొన్నింటిని తిరిగి తీసుకురావాలని నిర్ణయించింది. ఈ క్రమంలోనే అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన పథకం తిరిగి అమలు చేయనున్నట్లు ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. సో ఫ్రెండ్స్, ఇది చాలా అంటే చాలా విద్యార్థులకు శుభవార్త అనే చెప్పాలి. ఎందుకు అంటే గనక విదేశాల్లో చదువుకోవాలి అనుకునే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి ఇదొక గొప్ప అవకాశం అనే చెప్పాలి. గతంలో మనం చూసుకున్నట్లయితే అంటే 2019 ముందు నాటికి టీడీపీ అధికారంలో ఉన్న నాటికి ఈ యొక్క పథకానికి అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన అనే పేరైతే ఉండేది. ఎవరైతే ఉన్నత చదువులు చదువుకోవాలి అనుకుంటున్న విద్యార్థులు విదేశాల్లో చదువుకోవాలి అనుకుంటున్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారిలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులకు ఈ పథకం కింద ఆర్థిక సాయం అందించేవాళ్ళు. అయితే 2019 ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వం ఓడిపోవడం కారణంగా 2019 ఎన్నికల్లో అయితే మనకు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది. వాళ్ళు నవరత్నాలలో భాగంగా మనకు 2022 సంవత్సరంలో విద్యార్థులకు సంబంధించి అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన పథకాన్ని పేరు మార్చి జగనన్న విదేశీ విద్యా దీవెన పేరుగా అయితే పునఃప్రారంభించడం జరిగింది. సో ఇప్పుడు మళ్ళీ 2024 సంవత్సరంలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది గనక మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. అందులో భాగంగానే మళ్ళీ అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన పథకాన్ని పునః ప్రారంభిస్తున్నారు. సో ఇది విద్యార్థులకు సంబంధించి శుభవార్త అనే చెప్పాలి. ఎందుకంటే గనక ఎవరైతే విదేశాల్లో చదువుకోవాలి అని ఆశ కలిగి ఉన్న విద్యార్థులు ఉంటారో వారికి ఆర్థిక స్తోమత సరిగా లేకపోవడం వల్ల వారి యొక్క కోరికను అలాగే అట్టిపెట్టేసుకొని ఉంటారు. అలాంటి విద్యార్థులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం వారు ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులు ఉన్నారో వారికి అంబేద్కర్ విదేశీ విద్యా దీవెన పథకం ద్వారా వారికి ఆర్థిక సాయాన్ని అందిస్తారు. సో అలాంటి విద్యార్థులందరూ కూడా కష్టపడి వాళ్ళ యొక్క విదేశాల్లో చదువుకోవాలన్న కోరికను నెరవేర్చుకోవచ్చు. సో ఇది విద్యార్థులకు శుభవార్త అని చెప్పాలి. ఇలాంటి పథకాలు మరెన్నో తీసుకురావాలని, మరెన్నో రావాలి విద్యార్థుల కోసమని ఆశిద్దాం. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.